నమస్తే, నేను Shaheena. Welcome to GS5 TV. Pending scholarships fees reimbursement తక్షణమే విడుదల చేయాలి. SFI ఆధ్వర్యంలో చేవెళ్ల ఆర్డీఓ కార్యాలయం ముందు భారీ ధర్నా. లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడిస్తాం. SFI chevella division అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్, అరుణ్ కుమార్. ఈ రోజు చేవెళ్ల మండల కేంద్రంలో SFI ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజ్ రీయంబర్స్మెంట్ విడుదల చేయాలని ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా SFI Chevella division అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్, అరుణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 8,214 కోట్లు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని, రంగారెడ్డి జిల్లాలో దాదాపు 730 కోట్లు బకాయిలు ఉన్నాయని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని అన్నారు. pending scholarships ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, కళాశాల యాజమాన్యాలు వేధింపులకు గురిచేస్తున్నారని అన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని, లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో SFI Chevella మండల నాయకులు సమీర్, చందు, నిఖిల్, ఆదిత్య, సందీప్, మణి, నవీన్, చరణ్ పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్, స్కాలర్షిప్, స్కాలర్షిప్. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలి. We want, we want scholarship.